దేశానికి వెలుగులు పంచుతూ తెలంగాణకు కొంగు బంగారంగా నిలుస్తున్న సింగరేణి సంస్థను నిర్వీర్యం చేయాలని కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతోందని ఐఎన్టీయూసీ సెంట్రల్ సీనియర్ ఉపాధ్యక్షులు కాంపెల్లి సమ్మయ్య, ఏరియా ఉపాధ్యక్షులు దేవి భూమయ్యలు ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమరి ఏరియాలోని ఐఎన్టీయూసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు పలు విషయాలను వెల్లడించారు. అదేవిధంగా సింగరేణి సంస్థను ప్రైవేటు వారికి దారాదత్తం చేయాలని చూస్తే మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టగా తప్పదని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ సమావేశంలో పుల్లూరి లక్ష్మణ్, రామ్శెట్టి నరేందర్, శ్రీనివాస్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఐఎన్టీయూసీ జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, సంజీవారెడ్డి గారి నాయకత్వం. కాపాడుకుందాం, కాపాడుకుందాం. తెలంగాణలో ఉన్న బొగ్గు గనులను వేలంలో పెట్టకుండా కాపాడుకుందాం. తెలంగాణ రాష్ట్రానికి కొంగు బంగారం అయినటువంటి సింగరేణి సంస్థ గడిచిన నూట ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఎంతో మంది ప్రజలకు, ఎంతో మంది కార్మికులకు, నిరుద్యోగులకు, లక్షలాది మందికి ఈ తెలంగాణ ప్రాంతంలో ఉపాధి ఇచ్చినటువంటి సింగరేణి సంస్థ, సింగరేణి మీద ఆధారపడి బతుకుతున్నటువంటి యావత్తు ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా వాళ్ళ నోట్లో మట్టి కొట్టే పరిస్థితిని బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తుంది. ఆ బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఎంఎండిఆర్ యాక్ట్ తీసుకొచ్చిందో ఆ యాక్ట్ బిల్లు పాస్ కావడానికి మరి గతంలో తెలంగాణ ఉద్యమ పార్టీతో వచ్చిన వచ్చిన అటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి, టీబీస్ కేసులు అక్కడ వాళ్ళ పార్టీ ఎంపీలు మరి లోక్సభలో ఓట్లు వేయడం వల్లనే ఎంఎండిఆర్ యాక్ట్ మరి పాస్ కావడం జరిగింది. ఇవాళ సింగరేణి సంస్థ వేలంలో ఉండి వేలము పాటలో మరి బొగ్గు గనులు తీసుకోవాలనే ఆలోచన చేయాలని చెప్పేసి మరి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. మరి కేంద్ర ఎంఎండిఆర్ యాక్ట్ లో స్పష్టంగా ఉంది, ఏదైతే అండర్ సెవెంటీన్ టూ ప్రకారం ఏదైతే బొగ్గు గనులు కావాలంటే వేలంలో పాల్గొనకుండా మరి బొగ్గు గనులు దక్కించుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వాలు రిక్వెస్ట్ చేసిన మేరకు మరి వాళ్ళు కేటాయించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉందని చెప్పేసి యాక్ట్ లో ఉన్నప్పుడు కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి భట్టి విక్రమార్క గారు మరి మాకు మా రాష్ట్రంలో ఉన్నటువంటి బొగ్గు గనులు మరి సింగరేణికే ఇవ్వాలి, సింగరేణికి వేలం పాటలు కాకుండా నేరుగా మరి ఇవ్వాలని చెప్పేసి మరి రిక్వెస్ట్ చేసినప్పటికి కూడా మరి కేటాయించకుండా మేము ప్రధానమంత్రితో మాట్లాడతాం, మరి కేంద్ర మంత్రులతో మాట్లాడతామని చెప్పి బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు ప్రకటించడం ఇది హేయమైన చర్య, ఇది తప్పుకునే విధానం. ఈ విధానాన్ని యావత్ సింగరేణి కార్మికం తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా వ్యతిరేకించాలని చెప్పి మరి తెలియజేస్తున్నాం. ఇవాళ బొగ్గు గనులను వేలంలో పాడడం వల్ల మరి సింగరేణిలో ఉన్నటువంటి బొగ్గు గనులు మరి మరి ప్రైవేట్ గనులు పక్కకు వస్తే వాటి కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ తక్కువై మరి సింగరేణికి ఎక్కువ అవడం వల్ల సింగరేణి సంస్థ మరి మూతపడే పరిస్థితి వస్తుంది. సింగరేణిలో మరి ఎక్విప్మెంట్ ఉంది, మరి బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి. ఇప్పటికే పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ మరి మరి అదే విధంగా పబ్లిక్ ఒపీనియన్ తీసుకొని మరి ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకొని సింగరేణి సంస్థ ఉంది. అలాంటి బొగ్గు గనులను కూడా ఇవాళ ప్రైవేట్ గనులకు అప్పచెప్పే పరిస్థితి పరిస్థితి మరి ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఈ విధానాన్ని సీరియస్ గా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి సింగరేణి నుండి గత పది సంవత్సరాలుగా పదివేల కోట్ల రూపాయలను మరి మరి రాయల్టీ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి కడుతున్నాం. ఇరవై రకాల పన్నులు కేంద్ర ప్రభుత్వానికి, తొమ్మిది రకాల పన్నులు మరి రాష్ట్ర ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయలు మరి ఇవ్వడమే కాకుండా D M D M F T district mineral fund రూపంలో, సిఎస్ఆర్ ఫండ్ లో మరి మరి పరిసర ప్రాంతాలకు మరి స్కూల్ బిల్డింగ్లు కట్టడం గానీ, నీటి వసతులు గానీ, రోడ్లకు గానీ తదితర వసతులు ఇవ్వడానికి కూడా సింగరేణి సంస్థ ఇవాళ తోడ్పాటును అందిస్తుంటే ఇవాళ సింగరేణి సంస్థను మూతపడేసి సింగరేణి సంస్థ లేకుండా చేయడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రయత్నాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మరి పెద్దలు జనక్ ప్రసాద్ గారి నాయకత్వంలో మరి కేంద్ర ప్రభుత్వం మీద పోరాటాలు చేయడానికి మరి సింగరేణి ప్రాంతం, సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా మరి కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం చేసి ఇక్కడ ఉన్నటువంటి బొగ్గు గనులను మరి వేలంలో వేస్తే నేరుగా సింగరేణికి దక్కి ఇయ్యకపోతే మరి తీవ్ర ఆందోళన చేసి మరి వ్యతిరేకత మరి ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను వెలుబుచ్చడమే కాకుండా మరి మరి తీవ్రమైన పరిస్థితులు ఏర్పడతాయని చెప్పేసి.
ఏడు సంవత్సరాల సారీ ఆరు నెలలు కావస్తుంది సింగరేణి ప్రాంతంలో ట్రేడ్ యూనియన్ జరిగి. ఆ రోజుల్లో విప్లవ సంఘం అని చెప్పి ఏఐటీసీని ఇక్కడ ఉన్నటువంటి మందమర్రి ఏరియా కార్మికులు గెలిపించుకోవడం జరిగింది. గెలిపించిన ఆరు నెలలనే వాళ్ళ స్వార్థం ఏంటిదో కార్మికులకు తేడా తేడా కనబడుతుంది. వాళ్లకున్నటువంటి ఏదైతే ఏఐటీసీ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ పిట్టు నాయకత్వం కావచ్చు, వాళ్ళను మాత్రమే వేరే మైన్లకు ట్రాన్స్ఫర్ చేయించుకొని మిగతా ఉన్న కార్మికులను ఇతర డివిజన్ ట్రాన్స్ఫర్ చేయాలన్నటువంటి కుట్ర వంతుంది ఏఐటీసీ నాయకులు. కాబట్టి మిత్రులారా, మేము కార్మిక వర్గానికి ఒకటే కోరుతున్నాం, మేము గెలిచినా ఓడినా ఐఎన్టీయూసీ సంఘం కార్మిక పక్షాన ఉండి పోరాడతా అని చెప్పి ఈ ప్రెస్ మీట్ రూపకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. అదేవిధంగా మహిళలను కూడా చాలా విధాలుగా విచ్చడివిడిగా ట్రాన్స్ఫర్ చేస్తూ వేధింపులకు కూడా చేసినప్పటికీ కూడా ఇక్కడ ఏఐటీసీ వాళ్ళని పట్టించుకోలేని పాపాన పోయింది. కాబట్టి మిత్రులారా, కార్మిక వర్గం మందమర్రి బ్రాంచ్ తరఫున ఒకటే మేము తెలియజేస్తున్నాం, సెక్రటరీ జనరల్ జనక ప్రసాద్ నాయకత్వంలో రేపు ఈ ప్రైవేటీకరణ విషయంలో కావచ్చు, ఓసీ విషయంలో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కోటల విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో రేపు ఐఎన్టీయూసీ కార్మిక వర్గంపై ముందుండి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటది. మేము ఏ రోజైనా కూడా కార్మిక వర్గానికి పిలిపిస్తే ముందంజలో ఉండి మేము ఈ కార్మిక సమస్యలపైన పోరాటానికి సిద్ధంగా ఉంటామని చెప్పి ఐఎన్టీయూసీ ద్వారా కార్మిక వర్గాన్ని తెలియజేస్తున్నాం.